సృష్టి స్థితి లయలను తన ఆధీనంలో ఉంచుకుని సర్వజనులను సంరక్షిస్తూ కరుణించి కాపాడుతూ దీవిస్తున్న అమ్మవారి దర్శనం ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చింది. అమ్మను దర్శించుకోవాలి అంటే అలనాడు కైలాసగిరికి వెళ్ళాలి, అక్కడ దర్శనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అయితే అంతటి మహిమాన్వితమైనటువంటి ఆ జగజ్జనని అమ్మవారిని ఇప్పుడు భక్తులకు అందుబాటులో నంద్యాల జిల్లా నడిబొడ్డున ఏర్పాటు చేశారు. భక్తుడు అమ్మవారి ఆధీనం మేరకు ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించాడు. అంతటి మహిమాన్వితమైనటువంటి జగజ్జనని అమ్మవారి ఆలయం ఎక్కడ ఉందో, ఆలయ విశేషాలేంటో తెలుసుకుందాం. నంద్యాల జిల్లా అంటేనే పేరుగాంచినటువంటి పుణ్యక్షేత్రాలకు నెలకువ. ద్వాదశ జ్యోతిర్లింగాల తరువాత నవనందులను కలిగినంత గొప్ప పుణ్యక్షేత్రాలను ఈ నంద్యాల జిల్లా సొంతం చేసుకుంది. అలాంటి నంద్యాల జిల్లాలోనే ఇప్పుడు మహిమాన్వితమైనటువంటి జగజ్జనని ఆలయం ఏర్పాటు చేసి దాదాపుగా 44 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా భక్తుల యొక్క కోరిక మేరకు అమ్మవారికి దసరా సందర్భంగా ప్రత్యేక దర్శన కార్యక్రమాన్ని, అలాగే ప్రత్యేక పూజ విధానాన్ని కూడా ఇక్కడి భక్తులకు ఆలయానికి వచ్చిన సందర్భంలో ఏర్పాటు చేశారు. మహానంది పుణ్యక్షేత్రానికి వెళ్ళే ఆత్మకూరు క్రాస్ రోడ్ వద్ద ఈ ఆలయం కలదు. అంతటి మహిమాన్వితమైనటువంటి మహానంది పుణ్యక్షేత్రానికి వెళుతున్న దారిలోనే అమ్మవారి ఆలయం సైతం ఉండటం విశేషం. ఆలయంలో ప్రతి ఒక్కరూ కూడా కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయన్న నమ్మకంతో ఇక్కడికి వస్తారు. అమ్మవారికి సారే, సీరే, ఓడిబియ్యం ఇలాంటి పలు రకాల సేవా కార్యక్రమాలు సైతం ఇక్కడ ఉన్నాయి. అమ్మవారికి సారే చీరే పెట్టి కోరికలు కోరుకున్నారు అంటే ఖచ్చితంగా నెరవేరుతుందన్నటువంటి దృఢ సంకల్పం, దృఢ విశ్వాసం ఇక్కడ ఉందండోయ్. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని మీరు దర్శించుకోండి. ఆలయ విశేషాలను ఆలయ నిర్వాహకుల మాటల్లో విందాం.
జై జై జగజ్జనని. ఆస్తిక మహాశైలకు తెలియజేయడమేమనగా, సమస్త జగత్తును, ఈ ఏడేడు 14 భువన భాండంబులను, ముక్కోటి దేవతలను 66,000 కోట్ల జీవరాశులను సృష్టి మొదలుగా సృష్టించినటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారు తిరిగి కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు యుగాలు జరిగిపోయిన తర్వాత ఈ కలియుగంలో మన నంద్యాల దివ్యక్షేత్రములో ప్రపంచంలోనే ఈ సర్వ జగత్తులోనే రెండవ మూర్తిగా వెలిసినటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారు ఈ యొక్క కలియుగములో పెరిగిపోతున్నటువంటి మానవ దౌష్ట్యాన్ని, అంతరించిపోతున్నటువంటి మానవీయ విలువలను, అంతరించిపోతున్నటువంటి వాతావరణ మార్పులను వీటన్నిటినీ చక్కదిద్ది సమస్త మానవ కళ్యాణము గావించుటకు ఆ అమ్మలగన్న అమ్మ, ఆ తల్లులకే తల్లి, ఆ మహాతల్లి జగన్నాటక సూత్రధారి ఆ దివి నుంచి భువికి దిగి వచ్చినటువంటి మహాపర్వదినము కావున ప్రజలందరూ కూడా ఆ తల్లికి స్వాగతం పలికే రీతిన ముందు రోజు సాయంత్రం నుంచి ఈరోజు రాత్రి 9 గంటల వరకు సుగంధ పరిమళాలను వెదజల్లేటువంటి పూలదండలను అమ్మ దర్శనార్థం అలంకారం కోసం తీసుకొని వస్తూ ఆ యొక్క జగజ్జనని అమ్మవారి యాగము, చండీ యాగము, పరిసమాప్తి, పూర్ణాహుతి కార్యక్రమములు, ఆలయ మహాసంప్రోక్షణ కార్యక్రమములను తిలకించుటకు ఆ అమ్మను దర్శించి సర్వమంగళములను సర్వ శుభములను పొంది ఆ తల్లి దీవెనలతో ఆచంద్రార్కము యుగ యుగాంతం ఆ తల్లి ఒడిలో సేదతీరుటకు యుగ యుగాలకై పరితపిస్తూ వడివడిగా ఆ తల్లి సన్నిధానం చేరాలని చెప్పి ఆ తల్లి ఆశీస్సులు పొందాలని చెప్పి తెలియజేస్తూ ఇట్లు శ్రీ జగజ్జనని దేవాలయం.
ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఆలయం, అలాగే రాహుకేతువుల ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ చంద్రగ్రహణం, సూర్యగ్రహణంలో సైతం ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిత్యం జరిపిస్తున్నటువంటి ఆలయం ఈ ఆలయం. భక్తుల కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయన్నటువంటి నానుడి ఇక్కడ ఉంది. ఇంతటి మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని మీరు దర్శించుకొని అమ్మ కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం.